హాయ్ అండి. ఇంకా ఈరోజు కొత్త వంటతోనైతే మీ ముందుకైతే వచ్చేసాను. ఎప్పుడూ ఒక విధంగా కాకుండా chicken, mutton biryani, egg biryani చేస్తాం తప్ప ఇలా ఒకసారి వంకాయ బిర్యానీ అయితే ట్రై చేయండి. అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత బాగా వస్తుందని అయితే. సూపర్ టేస్టీగా వచ్చిందండి. నేను చెప్తున్నాను కదా, నిజంగా అంటే నేను కూడా ఇంత బాగా వస్తుందని అనుకోలేదు, కానీ చాలా చాలా బాగా వచ్చిందండి. ఇంకా లేట్ ఎందుకంటే మీరు కూడా ట్రై చేసేసేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సూపర్ సూపర్గా ఉంటుందండి. పిల్లలకు ఇలా కూడా చేసి పెట్టామంటే వంకాయ కర్రీ తినని వాళ్ళు కూడా చాలా బాగానైతే తినేస్తారండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉంది, నిజంగా చెప్తున్నాను కదా. పదండి ఇంకా వీడియోలోకి వెళ్ళైతే చూసేద్దాం. ఇంకా ముందుగానైతే మనం ఇలా రెండు కప్పుల రైస్ అయితే తీసుకుంటున్నానండి. నేనైతే ఇలా రెండు కప్పుల రైస్ తీసుకొని అయితే రైస్ బాగా కడిగేసుకోవాలి. ఇలా బాగా కడుక్కొని అయితే వాటర్ వేసి పక్కన పెట్టేసుకోవాలండి. బియ్యం అయితే అప్పటి వరకు నానిపోతాయి కాబట్టి ఇలా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోనైతే ఒక వన్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక రెండు స్పూన్లు, ఒక వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక వన్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, ఒక వన్ స్పూన్ కారము, ఒక వన్ స్పూన్ జీరా పౌడర్, ఒక వన్ స్పూన్ ధనియా పౌడర్, ఒక వన్ స్పూన్ అంతా గరం మసాలా వేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఈ మసాలా మొత్తం పెరుగులో వేసి అన్ని మసాలాలు వేసేసి అయితే బాగా కలిపేసుకోవాలి బిర్యానీ లాగానే. ఇలా బాగా కలిపేసుకొని అయితే వంకాయలు అయితే కట్ చేసుకున్నాను ముందే నేను. ఉప్పు వేసి అయితే మనం మసాలాకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసేసి అయితే ఇలా పెట్టేసుకొని దీంట్లోనైతే వేసేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ వేసి మసాలా బాగా పట్టించాలండి. పట్టించి దాంట్లోనే మనం వేయించుకున్న ఉల్లిపాయ కూడా కొంచెం వేసేసుకొని కలిపేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఒక పదిహేను ఇరవై నిమిషాల వరకు అయితే నానబెట్టేసుకోవాలి. ఇలా కలుపుకొని అయితే ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా కడాయి పెట్టేసుకోవాలండి స్టవ్ పైన. ఇంకా నేనైతే ఉల్లిపాయ వేయించిన ఆయిల్ మాత్రమే వేసుకుంటున్నాను. దీంట్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి దీంట్లోనే. ఇలా నెయ్యి ఆయిల్ రెండు వేసుకొని వేడెక్కిన తర్వాతనైతే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. దీంట్లో లవంగా, ఇలాచి, సాజీరా, చెక్క, ఇలా స్టార్ పువ్వు, మీ దగ్గర బిర్యానీ మసాలా ఏవేవి ఉంటాయో అన్నీ అయితే వేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని వేగిన తర్వాతనైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసి అయితే కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే వేయించేసుకోవాలండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించేసుకోవాలి. చూడండి ఇలా వేగిపోయింది కదా. ఇలా వేయించుకున్న తర్వాతనైతే మనం కలిపి పెట్టుకున్న వంకాయలన్నీ వేసేసుకోవాలండి. మసాలా మొత్తం ఇలా వేసేసుకొని అయితే ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి, ఇలా మూత పెట్టేసుకొని అయితే వేయించుకోవాలి ఒక ఐదు నిమిషాల వరకు అయితే. ఇలా మధ్య మధ్యన కలుపుతూ వేయించుకోవాలి. కొంచెం అడుగంటుతూ ఉంటేనైతే కొంచెం వాటర్ కూడా వేసుకొని పెట్టుకోవచ్చండి. కొంచెం కొంచెం చిలకరించుకుంటూ వాటర్ అయితే వంకాయ మొత్తం వేగేంత వరకు అయితే వేయించేసుకోవాలి. ఇంకా చూడండి ఇలా వే కలుపుతూ వేయించుకోవాలి. ఇంకా దీంట్లోనే కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోండి.
ఇలా బాగా కలిపేసుకోవాలి చూడండి. కొత్తిమీర పుదీనా వేసుకొని కొంచెం వంకాయ మగ్గేంత వరకు అయితే వేయించేసుకోవాలండి. మళ్ళీ మూత పెట్టుకొని అయితే ఒక రెండు నిమిషాల వరకు అయితే ఉడికించుకుందాము. ఇంకా నేనైతే ఈ స్టవ్ పైన నుంచి అక్కడైతే షిఫ్ట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఈ స్టవ్ పైన అయితే ఎసరైతే పెట్టేసుకుంటున్నాను. ఇలా ఎసరు పెట్టుకోవాలి. ఎసరు పెట్టుకొని దాంట్లోనైతే ఉప్పు వేసుకోవాలి. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. గరం మసాలా కూడా వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాము. ఇలా కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని ఒక హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అయితే మరిగించుకుందామండి. ఎసరు మరిగేంత వరకు అక్కడ పక్కన వంకాయ కూడానైతే ఉడుకుతుంది చూడండి. ఇంకా ఇది కూడా ఉడికిపోయింది చూడండి. ఇలానైతే కొంచెం అయితే ఉడకాలండి. ఇంకా లాస్ట్కి ఉడికిన తర్వాతనైతే దీంట్లోనైతే ఒక వన్ స్పూన్ అయితే కాజు పౌడర్, ఒక వన్ స్పూన్ పల్లి పౌడర్ వేసేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా వేసుకొని అయితే ఒకసారి బాగానైతే కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాతనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసి అయితే పక్కన పెట్టేసుకోండి. వరకు అయితే ఎసరు కూడా వచ్చేసింది చూడండి. ఇంకా దీంట్లోనైతే మనం బియ్యం అయితే కడిగి పెట్టుకుని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని అయితే అన్నం అయితే ఉడికించుకోవాలండి. మనము అయితే దమ్ బిర్యానీకి అయితే సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ చేసుకుంటాం కదండి. ఇప్పుడు ఈ బిర్యానీకి అయితే ఎయిటీ పర్సెంట్ వరకు అయితే కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే మనము వంకాయ అయితే మగ్గించి పెట్టుకున్నాం కాబట్టి అంతగా దమ్ అయితే అవసరం ఉండదండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే సరిపోతుంది. సిమ్లో పెట్టయితే ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే దమ్ చేసుకోవాలి. ఇంకా ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇంకా నేనైతే వంకాయల పైన అయితే ఈ ఉడికించిన అన్నం మొత్తం అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇలా అన్నం మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇలా అన్నం మొత్తం వేసుకున్న తర్వాత దానిపైన అయితే ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాతనైతే ఫుడ్ కలర్ కూడా కొంచెం వేసుకుంటున్నాను, ఎల్లో ఫుడ్ కలర్. ఇంకా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకుంటున్నాను. దానిపైనే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి దానిపైనే, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ వేసుకోండి. వేసుకొని అయితే దమ్ అయితే ఇచ్చేసుకోండి. ఆల్రెడీ మొత్తం వంకాయ మగ్గిపోయింది కాబట్టి కిందనైతే నేను పెంకనైతే పెట్టేసుకొని అయితే దమ్ అయితే ఇచ్చేసుకున్నానండి. చూడండి దమ్ అయితే వచ్చేసింది. పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు దమ్ ఇచ్చుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే అలాగే వదిలేసిన తర్వాతనైతే చూడండి చూపిస్తున్నాను ఎంత టేస్టీగా ఉందో అండి. చెప్తున్నాను కదా, అసలు నేను ఇంత బాగా వస్తుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చాలా బాగా కుదిరిందండి. వంకాయ కూడా చాలా బాగుంది. మనం గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకున్నామో వంకాయ మొత్తం అలాగే ఉందండి, విరిగిపోకుండా అంత బాగా వచ్చిందండి. అసలు టేస్ట్ కూడా ఎంత బాగుందో అసలు. మీరు కూడా ట్రై చేసుకొని అయితే ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉందండి. చలో ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ కార్తీక మాసంలో చికెన్ మటన్ తినలేని వాళ్ళైతే ఇలా బిర్యానీ ట్రై చేసుకొని అయితే తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి, లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.